Hi friends, welcome back to our channel. ఈరోజు నేను పాతకాలం అమ్మ అమ్మమ్మలు ఎలా చేసేవారో సేమ్ అలానే పాతకాలం నాటి పద్ధతిలో కొబ్బరి ఉండలు అయితే చేసేసాను నేను. చాలా చాలా బాగా వచ్చినాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ప్రాసెస్. చాలా బాగా వచ్చినాయి. అంటే ఇప్పుడు కాలంలో చేస్తున్న కొబ్బరి ఉండల్లా కాకుండా నేను పాతకాలం అమ్మమ్మలు వాళ్ళు చేసేవారు కదా, సో ఆ కాలం నాటి రెసిపీ లాగా చేశాను నేను. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ప్రాసెస్ చూసి ట్రై చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి అప్పుడు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనము ఈ కొబ్బరి ఉండలు ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? చూడండి, చాలా బాగా వచ్చింది తెలుసా, టేస్ట్ అయితే సూపర్, ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మరి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి ఉండల కోసం నేను రెండు కప్పులు కొబ్బరి తురుము తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఇది మిక్సీలో కంటా వేయలేదు, కొబ్బరి కూరతో కోరుకున్నాను నేను. మనకి కొబ్బరి కూరలు ఉంటాయి కదా, పల్లెటూళ్ళలో వాళ్ళకి బాగా తెలుస్తుంటుంది కొబ్బరి కూర ఏది, అలాంటి దాంతో నేను కోరుకున్నాను, మిక్సీలో కంట వేయలేదు, ఓకేనా? ఇది రెండు కప్పులు తీసుకున్నాను, అది ఒక కప్పు తీసుకున్నాను. బెల్లం ఒక కప్పు, కూర రెండు కప్పులు తీసుకున్నాను. ఫస్ట్ మనం కొబ్బరి కూరని వేపుకుందాము. చూడండి, కొబ్బరి కూర వేపడానికి నేను ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. కొంచెం వేడెక్కనిద్దాము దాన్ని. చూడండి, మనకి నెయ్యి అనేది వేడి వేడెక్కింది. ఇప్పుడు ఈ కొబ్బరికూర వేసి వేపుకుందాము. ఫస్ట్ కొబ్బరికూర వేపేసి పక్కన పెట్టుకుని తర్వాత పాకం పట్టుకుంటే మనకి సింపుల్ అవుతుంది ప్రాసెస్. సో ఫస్ట్ మనం కొబ్బరికూర అయితే వేపేసుకుందాం. మనకి కొంచెం రెడ్ కలర్ రావాలి. నేను ఇప్పుడు పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను కొబ్బరి ఉండలు. అమ్మమ్మలు ఆ కాలంలో చేసేవారు కదా కొబ్బరి ఉండలు, ఆ టైప్ చేస్తున్నాను. సో అందుకనే నేను ముందు నేతిలో కొబ్బరి కొబ్బరి కూర వేపుకుంటున్నాను. ఇప్పుడైతే డైరెక్ట్గా మిక్సీ పట్టేస్తున్నారు. మిక్సీ పట్టేసి డైరెక్ట్గా బెల్లం పాకంలోని వేసేసి కలిపేస్తున్నారు, వేపట్లేదు. సో నేను అలా కాదు, కొంచెం పాతకాల పద్ధతిలో చేస్తున్నాను నేను, అందువల్ల ఫస్ట్ వేపుకుంటున్నాను. కొబ్బరి కూర అనేది మనకి కొంచెం రెడ్ కలర్ మారాలి. అలా మారితే మనకి ఉండ అనేది బాగా కనిపిస్తుంది, టేస్ట్గా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. పండగలకి చేసుకుంటాం కదా అలా. దీన్ని ఇప్పుడు మనం బాగా వేపుకుందాం, కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేపుకుందాం, ఓకేనా? చూడండి, భలే స్మెల్ వస్తుంది, నెయ్యి వేసాం కదా. చా కొంచెం టైం పడుతుంది కానీ ఓపికగా వేపుకోవాలి. ఇది కొంచెం కలర్ మారితే మనకి టేస్ట్ అనేది అద్దరిపోద్ది. నిదానంగా ఓపికగా వేపుకోండి.
ఇది మనకి కొంచెం కలర్ రావాలి. చూడండి కలర్ మారుతుంది కదా మనకి, అలానే మాడిపోకూడదు, అలాగని కొంచెం తెల్లగా ఉండకూడదు, కలర్ రావాలి. అందుకే దగ్గరుండి జాగ్రత్తగా వేపుకోండి, అడుగు అంటకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. చూడండి, ఓకేనా? చూడండి మనకి లైట్గా కలర్ మారింది కదా, ఇలా మారితే సరిపోద్ది మనకి, మరి ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? చూడండి ఇలా మనకి వేపుకోవడం వల్ల ఏమవుతుందంటే కొబ్బరిలో ఉన్న నీరు అంతా ఇంకిపోతుంది. సో మనకి లడ్డు ఉండలు అనేవి ఎక్కువ కాలం నిలవ ఉంటాయి. ఓకేనా? నీరు ఉండదు కాబట్టి మనకి ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా అనిపిస్తాయి. సో ఓకేనా? ఇప్పుడు మనం ఇది సపరేట్గా తీసేసుకుందాము. చూడండి బాగా ఏగింది. ఇప్పుడు దీన్ని సపరేట్గా తీసేసుకుందాము. చూడండి సపరేట్గా తీసేసుకున్నాను, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు అదే ప్యాన్లో నేను రెండు కప్పుల కొబ్బరి కూరకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మనకి తీగపాకం అయితే రావాలి. చూడండి మనం ఒక కప్పు బెల్లం వేసుకున్నాం కదా, ఇది బాగా మనకి ఉడకాలి, మనకి తీగపాకం రావాలి. మరీ గట్టి ముదురు పాకం కాదు, అలాగని లేత పాకం కాదు, తీగపాకం వస్తేనే బాగుంటుంది. ఓకేనా? అందుకనే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి, మరి ఎక్కువ వేసేసుకోవద్దు. మరి ఎక్కువ వేసేసుకుంటే టైం పడుతుంది తీగపాకం రావడానికి. సో ఒక కప్పు బెల్లానికి ఒక పావు కప్పు కానీ పావు కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని బాగా మరిగించుకుందాం. బాగా ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది మనకి. సరేనా? చూడండి మనకి పాకం అనేది దగ్గర పడుతుంది, ఇంకా కొంచెం మరగాలి. అలా కొంచెం కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఇలాచీ పౌడర్ వేసుకుందాము. నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము నెయ్యి వేసి కొబ్బరి వేపాం కాబట్టి ఆ నెయ్యి సరిపోద్ది, మళ్ళీ స్పెషల్గా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇది కొంచెం తీగ పాకం రావాలి. ఓకేనా? చూడండి మనకి పాకం అయితే దగ్గర పడింది. జిగురు పాకం రావాలన్నాం కదా, ఇలా ఏళ్ళతో చూసుకుంటే మనకి కాలుతుందని భయం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే చూడండి ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసుకుని కొంచెం పాకం తీసుకుని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి చిన్న బాల్లా ఫామ్ అవ్వాలి. చూడండి, కానీ మనకి ఇంకా ఫామ్ అవ్వలేదు, ఇంకా కొంచెం పాకం అనేది ఉడకాలి. సరేనా? చూడండి వాటర్లో కలిసిపోతుంది. ఇంకా కొంచెం పాకం అనేది ఉడకాలి. ఓకేనా?
చూడండి, మళ్ళీ ఇంకొకసారి ట్రై చేస్తున్నాను నేను, చెక్ చేసుకుంటున్నాను వచ్చిందో లేదని. అలా వస్తే మనం చూసుకోవాలి, మళ్ళీ గట్టి పడిపోయింది అనుకో మళ్ళీ మనకు ప్రాబ్లం అయిపోద్ది. చూడండి, నాకు ఇప్పుడైతే పాకం అయితే దగ్గర పడింది చూసారా. ఇలాగ వస్తే సరిపోద్ది చూసారా, ఇలాగ వస్తే సరిపోద్ది మనకి. కావాలంటే వేళ్ళతో కూడా చూపిస్తాను. మనకి ఇలా పాకం వచ్చిన తర్వాత చూడండి, ఇంకో ఇలా తీసుకుని ఇలా తీసుకోవాలి. చూసారా ఎలాగొస్తుందో, ఇలా రావాలి. ఓకేనా? ఇప్పుడు మనం కొబ్బరి కూర వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు కొబ్బరి కూర వేసుకుందాము. ఈ కొబ్బరి కూర అంతా వేసేసుకుని బాగా కలుపుకుందాం. మనం ఇలాగా కొబ్బరి కూర వేసేసుకున్న తర్వాత మనకి కొబ్బరి కూర ఇలా ఉడకాలి. ఇందులో పాకంలో ఉడికి బాగా ఉడికితే అప్పుడు వండ అవుతుంది మనకి. కూర దించేయకండి, చాలాసేపు పడుతుంది మనకి వండ అవడానికి. పాకం మనకి తీగ పాకం వచ్చినా సరే కొబ్బరి కూర అనేది ఇందులో ఉడకాలి. ఉడికితేనే మనకి ఉండ అనేది అవుతుంది. చెక్ చేసుకోండి, ఇలాగా కొంచెం కొంచెం తీసుకుని చెక్ చేసుకోండి. ఇంకా చాలా ఉడకాలి ఇది. బెల్లం పాకంలో ఉడికించుకుంటే బాగానే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే అప్పుడు మనకి కొబ్బరి కూర అనేది కొబ్బరి ఉండ అనేది అవుతుంది. ఓకేనా? దీన్ని బాగా కలుపుకుంటూ దగ్గర పండియాలి. బాగా ఉడికించుకోవాలి ఇందులో కొబ్బరి కూర. మనకి కూర అనేది బెల్లంలో ఉడికే కొద్దీ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మనకి, తెలుసా? మనకి ఇలా ఉడికే కొద్దీ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఉడకాలి. ఓకేనా? ఇంకా ఉడకాలి. ఇది నిదానంగా చేసుకోవాలి ఇలాంటి వంటలు. నిదానం చేసుకుంటే దానికి ఫలితం ఉంటుంది. ఎలా పడితే అలా చేసేస్తే బాగా రావు ఒక్కొక్కసారి. ఇది ఇంకా చాలాసేపు ఉడకాలి. ఉడికి కొద్దీ కలర్ కూడా చేంజ్ అవుద్ది మనకి. ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. కొత్తగా చేసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా మనం కలుపుకుంటాం కదా, కొంచెం తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా కొంచెం తీసుకుని ఇలా పక్కన పెట్టుకున్నారనుకో, అది మిగతాది ఇలా కలుపుతూ ఉండండి. అది చల్లారుతుంది కదా, చల్లారిన తర్వాత ఇది చల్లారిన తర్వాత ఇలాగ కలుపుకోండి. ఇలా ఉండలా చేసుకోండి. మనకి కరెక్ట్గా ఉండ అయిపోతాయి కనుక మనకి పాకం దగ్గర పడిపోయినట్టు. చూడండి, నాకు ఇంకా అవ్వట్లేదు చూసారా.
అలా చూసుకుంటే బాగుంటుంది. కొత్తగా చేసిన వాళ్ళకి, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి అలా చెక్ చేసుకోండి అప్పుడప్పుడు. మీకు దగ్గర పడిపోయిందని అనుమానం వస్తుంది కదా, అలాంటిటప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టుకుని అది చల్లారిన తర్వాత ఉండలా చుట్టండి. లేదు ఇంకా మెత్తబడిపోతుంది అని ఇలా అంటే ఇంకా వేపుకోవచ్చు. నాకు చూడండి మనకి ఎలా దగ్గర పడింది చూసారా. మనం కొబ్బరిలో నెయ్యి వేసాం కదా, చూడండి ఎలా వచ్చేస్తుందో మనకి. కొబ్బరిలో నెయ్యి అనేది సపరేట్గా వచ్చేస్తుంది చూసారా. చూడండి నాకు నేను కొంచెం తీసుకుని పెట్టుకున్నాను పక్కన. చూడండి చల్లారిన తర్వాత ఉండ చేశాను. చూడండి మనకు ఉండ అవుతుంది కదా, చూసారా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకుని, ఓకేనా, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఒక్కసారి కలిపేసుకుని అలాగా ఇందులో నెయ్యి ఉంది కాబట్టి కొంచెం గోరెచ్చగా అయ్యేంత వరకు ఉంచేద్దాం ఇందులో, ఓకేనా. చూడండి కలర్ కూడా ఎలా మారిందో చూసారా. మనం ఫస్ట్ వేసిన దానికి ఇప్పటికి కలర్ చాలా బాగా మారింది కదా. చాలా టైం పట్టింది, చాలా ప్రాసెస్ ఉంది, ఓపిక్గా చేసుకోవాలి. అప్పట్లో అమ్మమ్మలు తా నాయనమ్మలు అలా చేసేవారు కాబట్టి మనం కూర్చొని తినేవాళ్ళం, బాధ అనిపించేది కాదు. చేస్తే కానీ వాళ్ళు ఎంత ఓపిక్గా చేశారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఓకేనా, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. చూడండి ఇదంతా ఇలా ఓ దిక్కును తీసేసుకుని, ఎలాగ మనకి ఇందులో నెయ్యి ఉంది కాబట్టి ఏం పర్వాలేదు, ఇందులోనే ఉంచేసుకుని స్టవ్ ఆపేసాం కదా. మనకి ఇదంతా కొంచెం మన చేత్తో తాకగలిగేంత వేడి ఉండేంతవరకు ఉంచుకుందాము ఉండలు చేయడానికి, ఓకేనా. గోరెచ్చగా అవ్వాలి, అప్పుడైతే మనకు ఉండలు చేయడానికి బాగుంటుంది, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఇలాగా కాసేపు వదిలేద్దాం. చూడండి మనకు గోరెచ్చగా అయింది. ఇలాగ నెయ్యి పక్కన పెట్టుకుని నెయ్యి చేత్తో రాసుకుందాం, లేదంటే అంటుకుంటుంది మనకి. ఇలాగ మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసేసుకోండి. చూడండి ఇలాగ మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసుకోండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. నువ్వు నెయ్యి మాత్రం తప్పకుండా రాసుకోండి, లేదంటే చెయ్యి అంటుకుంటుంది, ఓకేనా. ఇలా చేసుకుందాం ఒక్కొక్కకుండా. ఓకే చూడండి మీకు అన్నీ ఉన్న కొబ్బరి ఉండలు ఒకే సైజులో రావాలంటే చూడండి చెప్తాను. ఇలా స్పూన్తో తీసుకోండి. ఇలా మనకి ఎంత ఉండ కావాలో అంత స్పూన్తో తీసుకోండి. ఇలా స్పూన్తో తీసుకుని ఇలాగ అనుకున్నామంటే మనకి కరెక్ట్గా అన్నీ ఒకే సైజు వస్తాయి.
చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒకవేళ మీకు ఇది కానీ గట్టి పడిపోతే ఒక్కసారి స్టవ్ మీద పెట్టుకోండి, మళ్ళీ నార్మల్గా అవుతుంది. చూడండి నెయ్యి ఎలా వస్తుందో చూడండి, చాలా బాగా వస్తున్నాయి. ఒకసారి మీరు స్టవ్ మీద పెట్టుకుంటే కనుక మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది మనకి. ఇంకా నాలుగైదు అవుతాయి, ఒక మూడు అవుతాయి, చేసేద్దాం. ఓకేనా? చూడండి ఫైనల్లీ మనకి కొబ్బరి ఉండలు రెడీ అయిపోయి చూసారు ఎంత బాగా వచ్చినాయి కదా, చాలా చాలా బాగా వచ్చినాయి. వేరే ప్లేట్లో తీసుకుంటాను వీటిని. చూడండి ఫైనల్లీ మనకి కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయి. చూసారా చాలా చాలా బాగా వచ్చినాయి. అబ్బా టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, భలే వచ్చినాయి టేస్ట్. చూడండి చాలా చాలా బాగున్నాయి. వావ్ చూడండి చాలా చాలా స్మూత్గా భలే ఉన్నాయి, గట్టిగా కూడా లేవు. అదిగో గట్టిగా రాళ్ళు అయిపోతాయి అంటారు కదా, అలా కూడా అవ్వలేదు, చాలా బాగున్నాయి. ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఓకేనా? మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి కొబ్బరి ఉండలు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching.